రోజురోజుకు పెరుగుతున్న ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండడం ఎంతో అవసరమని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి అన్నారు. సోమవారం తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ సెంటర్లో సైబర్ క్రైమ్లపై ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాన్ని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి హాజరయ్యారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అందించిన సైబర్ క్రైమ్ వాల్ పోస్టర్లను, టోల్ ఫ్రీ నెంబర్లు 1930 పోస్టర్లను జిల్లా cyber crime DSP Prashanth Reddy, Tandur DSP బాలకృష్ణారెడ్డిలతో కలిసి ఎస్పీ నారాయణరెడ్డి ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంకు హాజరైన ప్రజలకు, విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు తమ వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలు అపరిచితులతో పంచుకోవద్దని సూచించారు. సైబర్ నేరాలకు గురైనప్పుడు 1930 టోల్ ఫ్రీ నెంబర్కు డయల్ చేసి సమాచారం అందించాలన్నారు. అదేవిధంగా ఇందుకు నిర్దేశించిన వెబ్సైట్ www.cybercrime.go.in వెబ్సైట్ను సందర్శించవచ్చన్నారు. ఫోన్లో OTP, OLX, Paytm, Google Pay, PhonePe కేవైసీలను update చేయమని, వచ్చే మెసేజ్లను సందర్శించకూడదన్నారు. సోషల్ మీడియాలో వస్తున్న అనేక వెబ్సైట్ల ద్వారా సైబర్ నేరాలు జరుగుతున్నాయని, దానిపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు నగేష్, సంతోష్ కుమార్, ఎస్ఐలు శంకర్, రమేష్, ట్రాఫిక్ సిబ్బంది మరియు ఇండియన్ మెడికల్ కౌన్సిల్ అధ్యక్షులు జయప్రసాద్, కార్యదర్శి అనిల్ కుమార్ మరియు సభ్యులు శివమోహన్ రెడ్డి, అలాగే వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర యూత్ కార్యదర్శి రొంపల్లి సంతోష్ కుమార్, మార్వాడి యువమంచ్ జాతీయ సభ్యులు మన్మోహన్ సరడా, ఆటో డ్రైవర్లు, విద్యార్థులు తదితరులున్నారు.
ఇమీడియట్గా 20,000 ఇస్తే సర్జరీ స్టార్ట్ చేస్తాం. ఇలాంటి రోజు మనము యూట్యూబ్లలో లేదంటే మనము వాట్సాప్లో చూస్తున్నాము. వీటిని మనం ఎప్పుడు అప్డేట్ కావాలి. అట్లనే కాకుండా మన ఇంటి వాళ్ళకు కూడా మనం అప్డేట్ చేస్తుండాలి. సో మనం గమనించాల్సింది ఏంటంటే మనం మనం ఫస్ట్ రక్షించుకోవాలి ఈ సైబర్ క్రైమ్ నుంచి. తర్వాత మనం ఒకవేళ తప్పని పరిస్థితులు అయితే ప్రతి ఒక్కరికి cell phone, smart phone common అయిపోయింది. సో ప్రతి ఒక్కరు ఇది ఎదుర్కోవాల్సిన ప్రాబ్లమే. కాబట్టి నేను ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ఇందులో మూడు రకాల సైబర్ క్రైమ్స్ ఉంటాయి. ఒకటి జాబ్లు ఇస్తామని, నిరుద్యోగత ఎక్కువ ఉంటుంది ఇండియాలో. ఈ 130 crores, 140 crores పాపులేషన్లో మీకు కూర్చున్న దగ్గరే డబ్బులు ఇస్తామని ప్రశాంత్ రెడ్డి గారు ప్రతిదీ గురించి నేను వివరించిన అవసరం లేదు. అదొకటి ట్రాప్లో పడిపోతాము. రెండోది ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, తక్కువలలో మీరు కోట్లు చూడొచ్చు, లక్షలు చూడొచ్చు అంటారు. ఇది
ఒక 20 రకాల సైబర్ క్రైమ్స్ ఏంటనేది ఇప్పుడు ఒక పోస్టర్స్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు సమయం ఇచ్చి ఎంత దూరం వచ్చి మా జిల్లా ఎస్పీ శ్రీ నారాయణ రెడ్డి గారికి మేము తాండూరు పోలీసు, తాండూరు పట్టణ ప్రజలందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. తదుపరి మన ముఖ్య అతిథి శ్రీ జిల్లా ఎస్పీ శ్రీ కె నారాయణ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
స్పెషల్లీ ఎవరైతే ఎర్నింగ్ ఏజ్ లో ఉన్నారో 18 అండ్ అబోవ్ నుంచి ఉండే వాళ్ళలో ఈ యొక్క అవగాహన, సింపుల్ అవగాహన ఉంటే చాలు. ఎటువంటి పరిస్థితుల్లో దేనికి భయపడద్దు. వాళ్ళు కాల్ చేసినప్పుడు ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అంటారు, లేకపోతే ఇంతకుముందే మన డాక్టర్ గారు చెప్పారు వాళ్ళ అబ్బాయి ఇట్లా ఏదో నార్కోటిక్ సబ్స్టెన్స్ దాంతో ఉన్నారని చెప్పారు. ఎటువంటి ఫియర్ వచ్చినా కూడా మీరు లోకల్ పోలీసు వాళ్ళు ఎప్పటికైనా కానీ లాండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళు కూడా ప్రజల్ని ఎప్పటికీ భయభ్రాంతులకు గురి చేయదు, ఫోన్ ద్వారా కానీ దేని ద్వారా కూడా. కాబట్టి ఇది ఒక సింపుల్ అంతే. ఎటువంటి పరిస్థితిలో మీరు భయపడకుండా క్వశ్చన్ చేయగలిగితే, ఇది క్వశ్చన్ చేయగలిగే ఒక కెపాసిటీ మీ దగ్గర ఉంటే తప్పకుండా మీరు ఈ నేరం నుంచి బయటపడచ్చు. ఈ నేరం నుంచి బయటపడిన అంటే నేరానికి బాధ్యత అయిన తర్వాత మీరు ఏం చేయాలని చెప్పేసి మా పోలీసు వారు మీ అందరికీ చెప్పడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్ 1930 ఒకటి ఉంది, ఇది మేము చూసుకోవాలా. సో ఈ రోజు మన భారతదేశంలో చూస్తే దాదాపు 30,000 కోట్ల రూపాయలు అన్ని రాష్ట్రాలు కలిపితే మనకు సైబర్ క్రైమ్స్ పోతా ఉంది. ఇది నార్మల్ కన్వెన్షనల్ క్రైమ్స్ లో పోయేదంటే ఇంట్లో మనకి ఎప్పుడైనా లాక్ బ్రేక్ చేసి తీసుకెళ్లే క్రైమ్స్ తో పోల్చుకుంటే ఇది 90% ఎక్కువ ఉంది, 90 టైమ్స్ ఎక్కువ ఉంది. సో కాబట్టి మీరు దీని యొక్క తీవ్రతను అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది ఓన్లీ మీ బేసికల్ అవగాహనతోనే అవుతుంది. ఇంతకుముందు మా డిఎస్పీ గారు చెప్పినట్టు అవేర్నెస్ is vaccine, so టీకా అలాంటిది. కాబట్టి అందరూ కూడా మీరందరూ కూడా ఈ అవేర్నెస్, ఇంతకుముందు మనకు Telecom Regulatory Development of India TRAI కూడా బేసికల్గా మీకు రింగ్ టోన్ వస్తే సైబర్ క్రైమ్స్ గురించి వచ్చింది. అండ్ ఈ రోజు మన గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా ఈ సైబర్ క్రైమ్స్ గురించి మాట్లాడుతున్నారు. Because చాలా మంది రైతులు కష్టపడి సంపాదించుకున్న పైసలు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు కష్టపడి సంపాదించుకున్న వాళ్ళ శాలరీస్ కావచ్చు, వాళ్ళు మోసపోయి ఇది పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సైబర్ క్రైమ్స్ అనేది ఎంత మనకు అవసరమో ప్రజలు దాని యొక్క గుర్తించాలి.
అతని దగ్గర జరగమని.
ఏం కాదు, ఐదారు మొత్తం ఏదో గ్యాలరీలో సగం ఫోటోలు ఉన్నారు చూడు, నువ్వే ఉండాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.